Hello friends, welcome to our channel. ఈరోజు నుంచి కంటిన్యూస్గా టెన్ డేస్ మనం తెలుగు మెథడాలజీ చెప్పుకుందాం. కంటిన్యూస్గా టెన్ డేస్ మీకు రోజు ఒక వన్ ఆర్ టూ వీడియోస్ వస్తుంటాయి తెలుగు మెథడాలజీ నుంచి. So I hope you will support my channel and I hope you will get something from my channel. So start చేద్దామా? భాషా నిర్వచనాలు. భావగర్భితమైన ధ్వనియే భాష. భాష్యే భాష్యతేతి భాష, భాషింపబడేది భాష అని చెప్పారు. భావగర్భితమైన ధ్వని భాష మరియు భాష్యతేతి భాష అంటే భాషింపబడేది భాష. భాష మారుటకు కారణమైనది సాంఘిక వ్యవస్థ. భాష మారుటకు కారణమైనది ఏంటి? సాంఘిక వ్యవస్థ. భాష సమాజాన్ని శాసిస్తుంది. భాష సమాజాన్ని శాసిస్తుంది. నిర్వచింపదగిన ఒకానొక నిర్దిష్ట భావనకు సంకేతమైన మాటనే భాష. ఇది భాష యొక్క పారిభాషిక పదం. భాష యొక్క పారిభాషిక పదం ఏమిటి? నిర్వచింపదగిన ఒకానొక నిర్దిష్ట భావనకు సంకేతమైనది మాట. ధ్వనులను బట్టి కొందరు భాషా శాస్త్రవేత్తలు భాషా విభజనకు యత్నించారు. ధ్వనులను బట్టి కొందరు భాషా శాస్త్రవేత్తలు భాషను విభజించడానికి ప్రయత్నించారు. వారి విభజన ప్రకారం తెలుగు పంచస్వర భాష. మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ అడగవచ్చు, దేనిని బట్టి భాషా శాస్త్రవేత్తలు భాషా విభజనకు యత్నించి తెలుగుని పంచస్వర భాష అన్నారంటే ధ్వనులను బట్టి అని మనం ఆన్సర్ పెట్టాలి. లేదంటే ధ్వనులను బట్టి కొందరు భాషా శాస్త్రవేత్తలు భాష విభజనను చేశారు. వారి విభజన ప్రకారం తెలుగు భాష పంచస్వర భాషన, త్రిస్వర భాషన, చతుస్వర భాషన అని అడిగితే పంచస్వర భాష అని మనం చెప్పాలి. పిల్లల్లో భావ భావ అవగాహనకు భాషోత్పాదనకు మధ్య దాదాపు ఉండే వ్యవధి ఐదు నెలలు. పిల్లల్లో భావాన్ని అవగాహన చేసుకోవడానికి మరియు భాషని ఉత్పాదన అంటే భాష భాషలో మాట్లాడటానికి, తల్లిదండ్రు భావావగాహన అంటే తల్లిదండ్రులు మాట్లాడిన దాన్ని అర్థం చేసుకోవడానికి, మరియు భాషోత్పాదన అంటే దానికి రిప్లై ఇవ్వటానికి మధ్య దాదాపుగా ఐదు నెలల వ్యవధి మాత్రమే ఉంటుంది. ఒక భాషలో ప్రావీణ్యత మరో భాషాభ్యసనాన్ని సులభతరం చేస్తుంది. దీనికి కారణమైన సూత్రం అభ్యసన బదలాయింపు. ఒక భాషలో కనుక మనకి ప్రావీణ్యత ఉంటే మరో భాషాభ్యసనం మనకి చాలా సులభతరం అవుతుంది. దీనికి కారణమైన సూత్రం ఏమిటి? అభ్యసన బదలాయింపు. భాషను పిల్లలు అధికంగా నేర్చుకునేది సందర్భాల సృష్టి ద్వారానే. భాషను పిల్లలు ఎక్కువగా ఎక్కువ శాతం ఎలా నేర్చుకుంటారు? సందర్భాల సృష్టి ద్వారా. భాష ఇలా ఉంది అని వివరించే శాస్త్రమే భాషా శాస్త్రం. భాషాశాస్త్రం అంటే ఏమిటి? భాష ఇలా ఉంది అని వివరించే శాస్త్రం. భాషను జనసామాన్యం భావించే తీరు భాషను జనసామాన్యం భావించే తీరు భావ ప్రకటన సాధనం. భాష మాట్లాడలేని మానవుడు లేనట్లే భాషను మాట్లాడగలిగిన మానవేతర ప్రాణి ఏదీ లేదు అని పిఎస్ సుబ్రహ్మణ్యం గారు అన్నారు. భాషను మాట్లాడలేని మానవుడు లేనట్లే భాషను మాట్లాడగలిగిన మానవేతర ప్రాణి ఏదీ లేదని ఎవరు చెప్పారు? పిఎస్ సుబ్రహ్మణ్యం. ఇది ఇంపార్టెంట్, ఎగ్జామ్లో రావచ్చు. ఏంటి? భాష మాట్లాడలేని మానవుడు లేనట్లే భాషను మాట్లాడగలిగిన మానవేతర ప్రాణి ఏదీ లేదని చెప్పిన వారెవరు? పిఎస్ సుబ్రహ్మణ్యం. భాషా వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది నామ్ చామ్స్కీ. భాషా వికాస సిద్ధాంతం, లాంగ్వేజ్ డెవలప్మెంటల్ థియరీ చెప్పింది ఎవరు? నామ్ నామ్ చామ్స్కీ. నిర్వచనాలు. భాషకి సామాన్యులు ఇచ్చిన నిర్వచనం భావ వ్యక్తీకరణ లేదా భావ ప్రకటన సాధనం భాష అని చెప్పారు. కవితా సౌందర్యాన్ని దర్శించి అవగాహన చేసుకొని పునఃసాహిత్య సృష్టి జరిపే సాధనం భాష అని సాహిత్యవేత్తలు చెప్పారు. సామాన్యులు ఏం చెప్పారు? భావ వ్యక్తీకరణ, భావ ప్రకటన సాధనం భాష అని. సాహిత్యవేత్తలు ఏం చెప్పారంటే కవితా సౌందర్యాన్ని దర్శించి అవగాహన చేసుకొని పునఃసృష్టి చేసే చే జరిపే సాధనమే భాష అని చెప్పారు. వేదాంతులు భాషకి ఏం నిర్వచనం ఇచ్చారంటే తాత్విక చింతన, దాని ప్రకటనకు సహకారం చేసే సాధనమే భాష అని అన్నారు. సామాన్యులంటే భావ ప్రకటన అని గుర్తుపెట్టుకోండి. సాహిత్యవేత్తలు అనగా కవితా సౌందర్యం, వేదాంతులు చెప్పిన నిర్వచనం తాత్విక చింతన. మానవ శాస్త్రజ్ఞులు భాషకి ఇచ్చిన నిర్వచనం ఏమిటంటే మానవ సంస్కృత నాగరికతల అధ్యయన సాధనం భాష. మానవ శాస్త్రజ్ఞులు ఏం చెప్పారు? మానవ సంస్కృతి నాగరికతల అధ్యయన సాధనమే భాష. మానవుడు సమాజంలో ఉన్న సంస్కృతిని, నాగరికతలను అధ్యయనం చేసుకోవడానికి ఉపయోగపడే సాధనమే భాష అని మానవ శాస్త్రజ్ఞులు చెప్పారు. మనస్తత్వ శాస్త్రజ్ఞులు ఏం చెప్పారంటే మానవ ప్రవర్తనను పశుపక్షాదుల ప్రవర్తన నుంచి వేరు చేసి పరిశీలించుటకు సహకరించున్నది భాష అని చెప్పారు. మానవ శాస్త్రజ్ఞులు ఏం చెప్పారు? మానవ ప్రవర్తనను పశుపక్షాదుల ప్రవర్తన నుంచి వేరు చేసి పరిశీలించుటకు సహకరించున్నదే భాష అని చెప్పారు.
ఇక మత ప్రచారకులు ఏం చెప్పారంటే ఉపదేశం ఇవ్వడానికి ఉపకరించే సాధనమే భాష అని చెప్పారు. మత ప్రచారకులు ఉపదేశం ఇవ్వటానికి ఉపకరించే సాధనమే భాష అని చెప్పారు. సామాన్యులు భావ ప్రకటన, భావ వ్యక్తీకరణ సాధనం అని చెప్పారు. సాహిత్యవేత్తలు కవితా సౌందర్యాన్ని దర్శించి అవగాహన చేసుకొని పునఃసాహిత్య సృష్టి జరిపే సాధనం భాష అని చెప్పారు. వేదాంతులు తాత్విక చింతన దాని ప్రకటన చేయడానికి సహకరించే సాధనమే భాష అని చెప్పారు. మానవ శాస్త్రజ్ఞులు మానవ సంస్కృతి నాగరికతలను అధ్యయనం చేసేయడానికి ఉపయోగపడే సాధనమే భాష అని చెప్పారు. మనస్తత్వ శాస్త్రజ్ఞులు మానవ ప్రవర్తనను పశు పక్షాదుల ప్రవర్తన నుంచి వేరు చేసే సాధనం, వేరు చేసి పరిశీలించుటకు సహకరించే సాధనమే భాష అని చెప్పారు. మత ప్రచారకులేమో ఉపదేశం ఇవ్వడానికి, ఉపదేశాలు ఇవ్వడానికి ఉపకరించే సాధనం భాష అని చెప్పారు. ఇక బుల్లక్ కమిటీ ఏం చెప్పిందో చూద్దాం. జీవితం కోసం భాష అని బుల్లక్ కమిటీ చెప్పింది. మన జీవితం కోసమే భాష అని బుల్లక్ కమిటీ చెప్పింది. మనిషిని మానవునిగా తయారు చేసేదే భాష. Man is a man because of his speech అని చెప్పినది షేక్స్పియర్. మానవునిని మనిషిగా, మనిషిని మానవునిగా తయారు చేసేది ఏమిటి? భాష అని ఎవరు చెప్పారు? Shakespeare. Man is a man because of his speech. ఇక జా జాన్సన్ ఏం చెప్పారో చూద్దాం. భాష ఆలోచనలకు ఆకృతినిస్తుందని చెప్పారు. భాష, మన యొక్క భాష ఏదైతే ఉందో అది మన ఆలోచనలకు ఒక స్పెసిఫిక్ ఆకృతిని అనేది ఇస్తుందని చెప్పారు. Language is the dress of thought అని చెప్పింది ఎవరు? జాన్సన్. ఇక ఇజ్లర్ లేదా ఐజ్లర్ చెప్పింది ఏమిటంటే బుద్ధిజీవుల అనుభవాల అభివ్యక్తియే భాష అని చెప్పారు. బుద్ధిజీవుల అంటే మానవుల అనుభవాల అభివ్యక్తి, అనుభవాల అభివ్యక్తియే భాష అని చెప్పారు. వివిధ పలు భాషణ అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థయే భాష. విభిన్నత, సంక్లిష్టత అనేవి భాషా వ్యవస్థలో భాషణ ప్రక్రియలో అనివార్య అంశం అని హాకెట్ చెప్పారు. వివిధ పలు భాషణ అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థయే భాష అని హాకెట్ చెప్పారు. ఇప్పటివరకు మనం షేక్స్పియర్, జాన్సన్, ఐజ్లర్ చెప్పిన నిర్వచనాలు చూ చూసాం. ఇప్పుడు మనం చూస్తున్నది హాకెట్ చెప్పిన నిర్వచనం.
షేక్స్పియర్ ఏమో man is a man because of his speech అని చెప్పారు. జాన్సన్ ఏమో language is the dress of thought అని చెప్పారు. ఐజ్లర్ లేదా ఇజ్లర్ ఏమో బుద్ధిజీవుల అనుభవాల అభివ్యక్తియే భాష అని చెప్పారు. ఇప్పుడు హాకెట్ ఏం చెప్తున్నారంటే వివిధ పలు భాషణ అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థయే భాష. విభిన్నత మరియు సంక్లిష్టత అనేవి భాషా వ్యవస్థలో భాషణ ప్రక్రియలో అనివార్యమైన అంశాలని చెప్పారు. A course in modern linguist అనేది హాకెట్ రాసిన బుక్. పదాలు వాటి అర్థాలే భాష. పదాలు వాటి అర్థాలే భాష మరియు పదాలు అర్థాల సముదాయమే భాష అని నిఘంటుకారులు చెప్పారు. పదాలు వాటి అర్థాలే భాష లేదా పదాలు అర్థాల సముదాయమే భాష అని నిఘంటుకారులు చెప్పారు. ఇప్పటి వరకు మనం నిఘంటుకారులు చెప్పిన నిర్వచనం చూసాం. ఇప్పుడు వ్యాకరణకారులు ఏం చెప్పారో చూద్దాం. ప్రకృతి ప్రత్యయ పద నిరూపణమే భాష అని వ్యాకరణకారులు చెప్పారు. ప్రకృతి అనగా పదమూలం లేదా ప్రాతిపదిక, ప్రత్యయం అనగా ప్రాతిపదిక మీద మీద చేరే రూపం. సో ప్రకృతి ప్రత్యయ పద నిరూపణమే భాష అని వ్యాకరణకారులు చెప్పారు. ఇక నామ్ చామ్స్కీ ఏం చెప్పారో చూద్దాం. భాషా వికాస సిద్ధాంతాన్ని చెప్పిన నామ్ చామ్స్కీ గారు భాషకి ఏం నిర్వచనం ఇచ్చారో మనం చూద్దాం. ప్రత్యేక నియమాల సముదాయం ఆధారంగా నిర్ణయ నిర్మించిన ప్రత్యేక వాక్యాల సముదాయమే భాష అని నామ్ చామ్స్కీ గారు చెప్పారు. ప్రత్యేక నియమాల సముదాయం ఆధారంగా నిర్మించిన ప్రత్యేక వాక్యాల సముదాయమే భాష అని నామ్ చామ్స్కీ గారు చెప్పారు. ఇక ఫిర్త్ ఏం చెప్పారో చూద్దాం. బహుముఖ వ్యవస్థ, భాష ఒక బహుముఖ వ్యవస్థ అని ఫిర్త్ చెప్పారు. మాక్స్ ముల్లర్ చెప్పింది ఏమిటంటే మాండలిక సమాహారమే భాష అని చెప్పారు. ఇప్పటి వరకు మనం షేక్స్పియర్ చెప్పాము, మనిషిని మానవునిగా చేసేదే భాష, తయారు చేసేదే భాష అని షేక్స్పియర్ చెప్పారు. జాన్సన్ మనిషి ఆలోచనలకు ఆకృతినిచ్చేదే భాష, భాష ఆలోచన మనిషి యొక్క ఆలోచనలకు ఆకృతినిస్తుందని జాన్సన్ చెప్పారు. ఇక ఐజ్లర్ లేదా ఇజ్లర్ ఏం చెప్పారంటే బుద్ధిజీవుల అనుభవాల అభివ్యక్తి భాష అని చెప్పారు. హాకెట్ చెప్పింది ఏమిటంటే వివిధ పలు భాషణ అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థయే భాష అని చెప్పారు. ఇక మనం నామ్ చామ్స్కీ చెప్పింది చూసాం. ప్రత్యేక నియమాల సముదాయం ఆధారంగా నిర్మించిన ప్రత్యేక వాక్యాల సముదాయమే భాష అని నామ్ చామ్స్కీ గారు చెప్పారు. ఇక ఫిఫ్త్ చెప్పింది బహుముఖ వ్యవస్థ, భాష ఒక బహుముఖ బహుముఖ వ్యవస్థ అని చెప్పారు. మాక్స్ ముల్లర్ ఏమో మాండలికాల సమాహారమే భాష. మాక్స్ ముల్లర్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మాక్స్ ముల్లర్ మా మా మాండలిక, సో ఇలా గుర్తుపెట్టుకోండి. వ్యక్తి మేధస్సు నుండి ప్రసరించే కాంతియే భాష అని జాన్ స్టూవర్ట్ మిల్ అన్నారు. వ్యక్తి యొక్క మేధస్సు నుంచి ప్రసరించే కాంతియే భాష అని జాన్ స్టూవర్ట్ మిల్ చెప్పారు. జాన్ స్టూవర్ట్ మిల్, జాన్ అనే ఒక వ్యక్తి, ఇప్పుడు దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే జాన్ అనే ఒక వ్యక్తి స్టూవర్ట్పురం మిల్లులో పనిచేస్తారనుకోండి, అక్కడి నుంచి వచ్చే ప్రసరించే కాంతియే భాష అని చెప్పారని అట్లా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. వ్యక్తి మేధస్సు నుండి ప్రసరించే కాంతియే భాష అని జాన్ స్టూవర్ట్ మిల్ అన్నారు. మృతప్రాయుడైన మానవుడిని జంతువుల నుండి వేరు చేసేదే భాష అని విలియం జేమ్స్ అన్నారు. సో దీనికి కొంచెం సిమిలర్గా ఉన్న నిర్వచనం ఏమిటంటే మానవ శాస్త్రజ్ఞ మనస్తత్వ శాస్త్రజ్ఞులు చెప్పింది ఏమిటి, మానవుల ప్రవర్తన పశుపక్షాదుల ప్రవర్తన నుంచి వేరు చేసి పరిశీలించడానికి సహకరించే భాష అని మాన మానస్ మనస్తత్వ శాస్త్రజ్ఞులు చెప్పారు. సో దానికి కొంచెం సిమిలర్గా విలియం జేమ్స్ చెప్పారు, మృతప్రాయుడైన మానవుడిని జంతువుల నుండి వేరు చేసేదే భాష అని విలియం జేమ్స్ చెప్పారు. అనంతమైన వాక్యాల సముదాయమే భాష అని ఎంఎన్ బాక్ చెప్పారు. వాక్యాల గురించి మనకి నామ్ చామ్స్కీ నిర్వచనంలో కనిపిస్తుంది, మళ్ళీ ఎంఎన్ బాక్ యొక్క నిర్వచనంలో కనిపిస్తుంది. వాక్యాల యొక్క సముదాయమే భాష, ఎంఎన్ బాక్. ఇప్పటి వరకు మనం భాష యొక్క అర్థం, నిర్వచనాలు చూసాం. ఇప్పుడు మనం మాతృభాష యొక్క నిర్వచనాలు చూద్దాం. మాతృభాషకి కొన్ని మారుపేర్లు ఉన్నాయి. అవి స్థానిక భాష, ప్రథమ భాష, ప్రాథమిక భాష, బలీయ భాష, స్వీయ భాష, సొంత భాష. ఇవన్నీ మాతృభాష యొక్క మారుపేర్లు. ఇక మనం మాతృభాషకి అర్థాలను చూద్దాం. శిశుప్రాయంలోనే అలవడే భాష మాతృభాష. శైశవ దశలో మనోభావాలను వ్యక్తం చేయటానికి ఉపయోగించే భాష మాతృభాష. శిశువు తన జీవితంలో మొట్టమొదటిసారిగా నేర్చుకున్న భాష మాతృభాష. తల్లి నుంచి నేర్చుకునే మొట్టమొదటి భాష, తొలి మాటలు నేర్పిన తొలి గురువు అమ్మ మనకి నేర్పిన భాష మాతృభాష.
అప్రయత్నంగా అంటే సహజంగా అలవడిన జీవితాంతం వెన్నంటి ఉండే భాష మాతృభాష. వ్యక్తికి గుర్తింపుగా రూపొందించే భాష మాతృభాష. వ్యక్తికి గుర్తింపుగా రూపొందే భాష మాతృభాష. మనిషికి మూర్తిమత్వాన్ని ఇచ్చేది మాత అయితే మూర్తిమత్వాన్ని పెంపొందింపజేసేది మాతృభాష. శిశువు ప్రవర్తనను ఏ భాష తీర్చిదిద్దుతుందో అదే అతని మాతృభాష. భాష నేర్చుకోవాలనే కోరిక, పట్టుదల, శ్రమ ఏమాత్రం లేకుండా తాను ఒక భాషను నేర్చుకుంటున్నాను అనే ఆలోచన లేకుండా సహజ రీతిలో అలవడే భాషనే మాతృభాష. అసంకల్పితంగా, స్వతహాగా, సులువుగా వ్యక్తీకరించే భాషాధ్వనుల యొక్క రూపమే మాతృభాష. భావగ్రహణ, భావ వ్యక్తీకరణ సులభంగా జరిగే భాష మాతృభాష. ఇంట్లో తల్లి ప్రేరణ ప్రసి ప్రతిస్పందనలతో నేర్చే మొదటి భాష మాతృభాష. ఇప్పటి వరకు మనం మాతృభాష యొక్క అర్థాలను చూసాం. ఇప్పుడు నిర్వచనాలు చూద్దాం. సూర్య సూర్యాంధ్ర నిఘంటువు భాషకి మాతృభాషకి ఇచ్చిన యొక్క నిర్వచనం ఏమిటంటే, మా మాతృభాషలో అభివ్యక్తి, తన తల్లి భాషలో తన భావాలను వెల్లడించడం రెండు ఒకటే అని చెప్పారు. సూర్యాంధ్ర నిఘంటువులో ఏముందంటే మాతృభాషలో అభివ్యక్తి, అభివ్యక్తి అనగా బయటకి వెల్లడించడం లేదా ప్రతిపాదించడం. సో మాతృభాషలో బయటకి వెల్లడించడం, తన తల్లి భాషలో తన భావాలను వెల్లడించడం రెండు ఒకటే అని చెప్పారు. గోడవర్తి సూర్యనారాయణ గారు చెప్పినది ఏమిటంటే, మానవుడు శైశవావస్థ నుంచి తన హావభావాలను, హాసక్రోధానురాగాలను, ఆలోచనలను, ఆచరణలను ఏ భాషాముఖంగా వ్యక్తం చేస్తాడో అదే అతని మాతృభాష అని గోడవర్తి సూర్యనారాయణ అభినవాచర్యకంలో చెప్పారు. మానవుడు శైశవావస్థ నుంచి తన హావభాల భావాలను, హాసక్రోధానురాగాలను, ఆలోచనలను, ఆచరణలను ఏ భాషాముఖంగానైతే వ్యక్తం చేస్తాడో అదే అతని యొక్క మాతృభాష అని చెప్పారు.
సూర్యాంధ్ర నిఘంటువు మరియు గోడవర్తి సూర్యనారాయణ గారు చెప్పిన నిర్వచనాలు చూసాం. ఇప్పుడు గాంధీజీ గారు చెప్పిన నిర్వచనం చూద్దాం. శిశువు తన సౌందర్య దృష్టిని, ఆనందానుభూతిని వ్యక్తం చేయడానికి ఉపయోగపడేదే మాతృభాష అని చెప్పినది గాంధీజీ. శిశు శిశువు తన సౌందర్య దృష్టిని, ఆనందానుభూతిని వ్యక్తం చేయడానికి ఉపయోగపడేదే మాతృభాష అని చెప్పారు. రైబర్న్ ఏం చెప్పారంటే, శిశువుకు ఆనందానుభూతితో పాటు జ్ఞానాన్ని కలిగించి సృజనాత్మకతతో కొత్త సృష్టిని చేయటానికి ఉపయోగపడేదే మాతృభాష అని చెప్పారు. విశ్వనాథ సత్యనారాయణ గారు పిల్లలు పిల్లల మనసు వికసించి విద్యను స్వతంత్రంగా అవగాహన చేసుకునే పరిపక్వత వచ్చే వరకు మాతృభాషలోనే విద్య బోధించాలని విశ్వనాథ సత్యనారాయణ గారు చెప్పారు. విశ్వనాథ సత్యనారాయణ గారు ఏం చెప్పారు? పిల్లల మనసు వికసించి విద్యను స్వతంత్రంగా అవగాహన చేసుకునే పరిపక్వత వచ్చే వరకు మాతృభాషలోనే విద్యను బోధించాలని చెప్పారు. బల్లార్డ్ బల్లార్డ్ ఏం చెప్పారంటే, శిశువు వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్ది ఆత్మవికాసాన్ని కలిగించి జాతి అభ్యున్నతికి, దేశోద్ధరణకు కూడా సమర్థునిగా చేసే శక్తి మాతృభాషకుందని బల్లార్డ్ చెప్పారు. రైబర్న్ మరియు బల్లార్డ్ ఇద్దరు కలిసి ఏం చెప్పారంటే, శిశువు తన జాగ్రత్తావస్థలో ఏ భాషలో ఆలోచిస్తాడో, నిద్రావస్థలో ఏ భాషలో కలగంటాడో అదే అతని యొక్క మాతృభాష అని రైబర్న్ మరియు బల్లార్డ్ చెప్పారు. ఇది పాత పుస్తకం ప్రకారం. ఇప్పుడు కొత్త పుస్తకం ప్రకారం ఏముందో మనం పరిశీలిద్దాం. శైశవం మొదలుకొని జీవితాన్ని తీర్చిదిద్ది ఆత్మవికాసాన్ని కలిగించి జాతి అభివృద్ధికి, దేశాభ్యుదయానికి, లోకోద్ధరణకు కూడా సమర్థునిగా చేసే శక్తి మాతృభాషకుందని కొత్త పుస్తకం ప్రకారం రైబర్న్ చెప్పారు. పాత పుస్తకం ప్రకారం బల్లార్డ్ చెప్పారు. పాత పుస్తకం ప్రకారం రైబర్న్ ఏమో శిశువు ఆనందానుభూతితో పాటు జ్ఞానాన్ని కలిగించి సృ సృజనాత్మకతతో కొత్త సృష్టి చేయడానికి ఉపయోగపడేదే మాతృభాష అని చెప్పారు. కొత్త పుస్తకం ప్రకారం ఏమో రైబర్న్ శైశవం మొదలుకొని జీవితాన్ని తీర్చిదిద్ది ఆత్మవికాసాన్ని కలిగించి జాతి అభ్యుదయానికి, దేశోద్ధరణకు, లోకోద్ధరణకు కూడా సమర్థునిగా చేసేదే మాతృభాష అని రైబర్న్ చెప్పారు. బల్లార్డ్ ఏమో కొత్త పుస్తకం ప్రకారం శిశువు తన జాగ్రత్త అవస్థలో ఏ భాషలో ఆలోచిస్తాడో, నిద్రావస్థలో ఏ భాషలో కలగంటాడో అదే అతని యొక్క మాతృభాష అని భావించాలని బల్లార్డ్ చెప్పాడు. పాత పుస్తకం ప్రకారం ఏమో బల్లార్డ్ మరియు రైబర్న్ ఇద్దరు కలిసి చెప్పారు.
జ్ఞానార్జనకు మాతృభాష ఉత్తమమైన మాధ్యమం అని విద్యావేత్తలు చెప్పారు. జ్ఞానాన్ని ఆర్జించడానికి మాతృభాష అనేది ఉత్తమమైన మాధ్యమం అని విద్యావేత్తలు చెప్పారు. సో ఇప్పుడు మనం భాష యొక్క అర్థం, నిర్వచనం, మాతృభాష యొక్క అర్థం, నిర్వచనాలు ఇవన్నీ చూసాం మనం. భాష అర్థం, నిర్వచనాలు, మాతృభాష అర్థం, నిర్వచనాల నుంచి ఖచ్చితంగా ఎగ్జామ్లో ఒకటి లేదా రెండు క్వశ్చన్లు తప్పకుండా వస్తాయి. మనకి ఒకటి లేదా రెండు మార్కుల తప్పకుండా మనకి ఈ వీడియో అనేది మీకు అందిస్తుంది. సో మీకు ఈ వీడియో నచ్చిందని, ఎంతో కొంత అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే, హెల్ప్ఫుల్గా అనిపించినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. మరియు ఎప్పుడు ఈ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ వీడియో నేను గమ్యాలు, ఉద్దేశాలు, లక్ష్యాలు మరియు స్పష్టీకరణలపైన చేయబోతున్నాను. So stay tuned. Bye bye.